Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. కర్నూలు జిల్లా చిన్నటేకూరు వద్ద శుక్రవారం తెల్లవారుజామున జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం రాష్ట్రాన్ని విషాదంలో ముంచేసింది. బెంగళూరు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెలర్స్ బస్సు మంటల్లో చిక్కుకొని పంతొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. మరో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. చిన్నటేకూరు సమీపంలో వేగంగా వెళ్తున్న బస్ పల్సర్ బైక్ను ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే బైక్ బస్ కింద ఇరుక్కుపోయింది. పల్సర్ బైక్ మీద ప్రయాణించిన వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. ఇక బస్ దాన్ని దాదాపు మూడు వందల మీటర్ల దూరం లాక్కెళ్ళింది. దీంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. క్షణాల్లోనే బస్ అంతా కూడా పొగతో నిండిపోయింది. అగ్నిజ్వాలల్లో ప్రయాణికులు చిక్కుకుపోయారు. వేమూరి కావేరీ ట్రావెల్స్కు చెందిన ఆ బస్సులో మొత్తం నలభై ఒక్క మంది ప్రయాణికులు ఉన్నారు. వారిలో ఇద్దరు డ్రైవర్లు, ఇద్దరు చిన్నారులు, పది మంది మహిళలు ఉన్నారు. మంటల్లో చిక్కుకొని పంతొమ్మిది మంది మృతి చెందగా ఇరవై ఒక్క మంది ప్రయాణికులు అత్యవసర ద్వారం వెనుక అద్దం పగలగొట్టుకుని బయటపడ్డారు. కర్నూలు నంద్యాల ఫైర్ సర్వీసెస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. కర్నూలు వద్ద జరిగిన కావేరీ ట్రావెల్స్ బస్ ప్రమాదం బాధితులకు తెలంగాణ ప్రభుత్వం అండగా నిలిచింది. ఈ ఘటనలో మరణించిన తెలంగాణ వాసుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున, గాయపడిన వారికి రెండు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నట్లు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఆయన హామీ ఇచ్చారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరుగుతుందని మంత్రి తెలిపారు. బాధితులకు అవసరమైన సహాయక చర్యలను ప్రభుత్వం అందిస్తుందని భరోసా ఇచ్చారు. భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ప్రైవేట్ బస్సుల మితిమీరిన వేగాన్ని నియంత్రించడంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్లు వెల్లడించారు. ఇందులో భాగంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల రవాణా శాఖ మంత్రులతో త్వరలోనే ఒక సమావేశం నిర్వహించనున్నట్లు పొన్నం ప్రభాకర్ తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. రేపు మధ్యాహ్నం ఢిల్లీలో ఏఐసీసీ కార్యాలయంలో ఒక కీలక సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి రేవంత్ రెడ్డితో పాటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హాజరు కానున్నారు. తెలంగాణ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో డీసీసీ అధ్యక్షుల ఎంపికను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ మేరకు తెలంగాణకు ఇరవై రెండు మంది పరిశీలకులను నియమించింది. ఒత్తిళ్లకు తావు లేకుండా నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఏఐసీసీ సీనియర్ నాయకులను ఇన్ఛార్జిగా నియమించింది. ఈ నెలాఖరు వరకు డీసీసీ అధ్యక్షులను నియమించనున్నారు. డీసీసీ అధ్యక్ష పదవి కోసం ఆయా జిల్లాల్లో భారీగా దరఖాస్తులు వచ్చాయి.
కర్నూలు జిల్లాలో చోటు చేసుకున్న ఘోర బస్సు ప్రమాదం పెను విషాదాన్ని మిగిల్చింది. ఈ దుర్ఘటనలో ఇద్దరు చిన్నారులతో సహా మొత్తం పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవ దహనమయ్యారు. ఈ భయంకర ఘటనపై ప్రభుత్వం తక్షణమే స్పందించింది. ప్రమాదంపై లోతైన దర్యాప్తు కోసం పదహారు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్కు చెందిన మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. శుక్రవారం కర్నూలులోని వ్యాస్ ఆడిటోరియంలో రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి ప్రమాద వివరాలను వెల్లడించారు. ప్రమాద సమయంలో బస్సులో నలుగురు చిన్నారులు, ముప్పై తొమ్మిది మంది పెద్దలు ఉన్నారని హోంమంత్రి తెలిపారు. పంతొమ్మిది మంది చనిపోయారని వెల్లడించారు. మృతుల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి ఆరుగురు చొప్పున, కర్ణాటక, తమిళనాడు నుంచి ఇద్దరు చొప్పున, బీహార్, ఒడిశా నుంచి ఒక్కొక్కరు ఉన్నారని ఆమె వివరించారు. మరో మృతదేహాన్ని ఇంకా గుర్తించాల్సి ఉందన్నారు. ప్రమాదంలో గాయపడిన తొమ్మిది మందికి కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీలో చెలరేగిన వివాదం కొత్త మలుపు తీసుకుంది. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు మధ్య నడుస్తున్న మాటల యుద్ధంపై పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర అసహనం వ్యక్తం చేసినప్పటికీ ఈ వ్యవహారం సద్దుమణగలేదు. తాజాగా కొలికపూడి శ్రీనివాసరావు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అపాయింట్మెంట్ కోరడం పార్టీ వర్గాల్లో చర్చాంశనీయంగా మారింది. ఎంపీ కేశినేని చిన్నిని లక్ష్యంగా చేసుకుని ఎమ్మెల్యే కొలికపూడి సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలు చేయడంతో ఈ వివాదం ప్రారంభమైంది. విషయం చంద్రబాబు దృష్టికి వెళ్లడంతో ఆయన దుబాయ్ నుంచి పల్లా శ్రీనివాసరావుకు ఫోన్ చేసి వివాదంలో ఉన్న నేతలతో మాట్లాడాల్సిన అవసరం లేదని, ఎవరిని పార్టీ కార్యాలయానికి పిలవవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యమంత్రి ఇంత సీరియస్గా ఉన్న తరుణంలో ఆయనే స్వయంగా జోక్యం చేసుకోవద్దని చెప్పిన తర్వాత ఎమ్మెల్యే కొలికపూడి పల్లా అపాయింట్మెంట్ కోరడం ప్రాధాన్యత సంతరించుకుంది. మైనారిటీ రక్షణ, భావ ప్రకటన, మీడియా స్వేచ్ఛ హక్కులను కాపాడేందుకు భారత్ సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల కమిషన్ చైర్మన్గా ఉన్న స్విట్జర్లాండ్ వ్యాఖ్యానించింది. ఈ వ్యాఖ్యలపై భారత విదేశాంగ మంత్రి జైశంకర్ గట్టిగా స్పందించారు. ఐక్యరాజ్య సమితి నిర్ణయాలపై ఆయన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఐరాస నిర్ణయాలు ప్రపంచ ప్రాధాన్యతలను ప్రతిబింబించేలా లేవని స్పష్టం చేశారు. ఐరాస ఎనభైవ వార్షికోత్సవం సందర్భంగా పోస్టల్ స్టాంప్ విడుదల చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వివాదాల యుగంలో శాంతి అవశ్యమని జైశంకర్ అన్నారు. ప్రస్తుతం ప్రపంచం క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో ఐక్యరాజ్య సమితిలో అంతా సరిగ్గా లేదని అన్నారు. ఐరాసలో అర్థవంతమైన సంస్కరణలు జరగాలని పిలుపునిచ్చారు. ఐక్యరాజ్య సమితిలో మార్పులు జరిగేలా సంస్కరణలు ఉండాలని అభిప్రాయపడ్డారు.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారం ఊపందుకున్న వేళ మహాగఠబంధన్ ముఖ్యమంత్రి అభ్యర్థి ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ ఓటర్లపై హామీల వర్షం కురిపిస్తూ ఉన్నారు. మహిళా ఓటర్లను లక్ష్యంగా చేసుకుని తాము అధికారంలోకి వస్తే ఎల్జీపీ గ్యాస్ సిలిండర్ను కేవలం ఐదు వందలకే అందిస్తామని సంచలన ప్రకటన చేశారు. దీంతోపాటు వృద్ధాప్య పెన్షన్ను నెలకు పదిహేను వందలకు పెంచుతామని హామీ ఇచ్చారు. సిమ్రి బక్తియార్లో ఈరోజు నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో తేజస్వి యాదవ్ మాట్లాడారు. తమ ప్రభుత్వం ప్రజల సమస్యలు వింటుందని, రాష్ట్ర ప్రజలకు మెరుగైన విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన ప్రధాని నరేంద్ర మోదీ, బీజేపీపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇప్పటికే భారత్తో జల వివాదాలతో సతమతమవుతున్న పొరుగు దేశం పాకిస్తాన్కు తాలిబాన్ల పాలనలోని ఆఫ్ఘనిస్తాన్ గట్టి షాక్ ఇచ్చింది. పాకిస్తాన్కు ప్రవహించే కీలకమైన కునూర్ నదిపై భారీ డ్యాంను నిర్మించి నీటి ప్రవాహాన్ని నియంత్రించాలని నిర్ణయించింది. ఈ మేరకు డ్యాం నిర్వహణ పనులను వీలైనంత వేగంగా ప్రారంభించాలని తాలిబాన్ సుప్రీం లీడర్ మౌల్వీ హిబతుల్లా ఇంధన మంత్రిత్వ శాఖను ఆదేశించారు. ఇరు దేశాల మధ్య ఇటీవలే జరిగిన భీకర సరిహద్దు ఘర్షణలో వందలాది మంది మరణించిన కొన్ని వారాలకే ఆఫ్ఘనిస్తాన్ ఈ సంచలన నిర్ణయం తీసుకోవడం గమనార్హం. టెక్ బిలియనీర్, సోషల్ మీడియా సంచలనం ఎలన్ మస్క్ మరోసారి తనదైన శైలిలో చేసిన ఒకే ఒక్క కామెంట్తో వార్తల్లో నిలిచారు. సిలికాన్ వ్యాలీలోని టెక్ రహస్యాలను తస్కరించడానికి మహిళా గూఢచారులు లైంగిక వార్ఫేర్కు పాల్పడుతున్నారంటూ వచ్చిన ఓ కథనంపై ఆయన స్పందించిన తీరు ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. The times పత్రిక ఇటీవల ఓ సంచలన కథనాన్ని ప్రచురించింది. దీని ప్రకారం చైనా, రష్యా వంటి దేశాలు అందమైన మహిళలను గూఢచారులుగా నియమించి సిలికాన్ వ్యాలీకి పంపుతున్నాయని ఆరోపించింది. అక్కడ టెక్నాలజీ, రక్షణ రంగాల్లో పనిచేసే ఉన్నత స్థాయి నిపుణులను లక్ష్యంగా చేసుకొని వారితో సంబంధాలు ఏర్పరచుకొని అత్యంత కీలకమైన సమాచారాన్ని దొంగిలిస్తున్నారని ఆ కథనం పేర్కొంది. ఈ పద్ధతిని లైంగిక వార్ఫేర్గా అభివర్ణించింది. కొందరు మహిళా గూఢచారులు తమ టార్గెట్లను పెళ్లి చేసుకోవడం, వారితో పిల్లలు కనడం ద్వారా దీర్ఘకాలిక సంబంధాలు నేర్పుతూ రహస్యాలను రాబడుతున్నారని వివరించింది. ఈ కథనం హెడ్లైన్ను గురువారం ఎక్స్ వేదికగా షేర్ చేసిన ఎలన్ మస్క్ ఈ కథనం హెడ్లైన్ను గురువారం ఎక్స్ వేదికగా షేర్ చేసిన ఎలన్ మస్క్ దానికి తనదైన శైలిలో ఒక వ్యాఖ్యను జోడించారు. ఆమెకు పదికి పది మార్కులు వేస్తే ఇక మీరు ఒక ఆస్తి అంటూ చమత్కరించారు. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.